పెద్దపల్లి జిల్లా రామగుండం అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగిస్తోందని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన విగ్రహానికి ఎమ్మెల్యేలతో పాటు వివిధ దళిత సంఘాల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తోందని ఎమ్మెల్యే అన్నారు. కేంద్ర ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలని పేర్కొన్నారు.
కాబట్టి ప్రతి కుటుంబంలో నుంచి కూడా చట్టాన్ని మనం జరుపుకుంటున్నాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోయి తన ఆలోచన
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కనీవిని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు పేద బలహీన వర్గాల వారు అడ్డరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి జయంతి ఉత్సవాలు చేసుకోవడం మన అనవాయితీ. దాంట్లో భాగస్వామి కావడం నేను గర్వపడతా ఉన్నా. మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వర్ధంతికో జయంతికో చేయడమే కాకుండా ఆ సంవిధానాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తా ఉంది. దురదృష్టం, ఈ రోజున్న ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలి, అంబేద్కర్ అవసరం లేదనే విధంగా ప్రయత్నం చేస్తే యావత్ భారతదేశం కన్నెర్ర చేసింది.